ఏమయ్యా తలసాని శ్రీనివాస్, తోచి తోయనమ్మ తోడికోడలు పుట్టింటికి పోయినట్లు ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డులో కూర్చుని అవాకులు చవాకులు పేలుతున్నావు. లోటు బడ్జెట్ లోటు బడ్జెట్ అంటూ ఆంధ్రప్రదేశ్ని అవహేళన చేస్తూ మీ తెలంగాణ దుర్మార్గానికి బలైన మా ఆంధ్రుల్ని, మా రాష్ట్రం ఆర్థిక పరిస్థితిని వెక్కిరిస్తూ మీకు అమరావతి అవసరమా, పోలవరం అవసరమా, ఇరిగేషన్ ప్రాజెక్టులు అవసరమా, సిమెంట్ రోడ్లు, కియా మోటార్లు, పెన్షన్లు, పసుపు కుంకుమ అవసరమా అని హేళన చేస్తున్నావు. చరిత్ర మర్చిపోకు తలసాని. తెలుగుదేశం జెండా నీడలో ఎదిగిన నీ చరిత్రని, ఉమ్మడి రాష్ట్రంలో నీ తెలంగాణ, నీ కేసీఆర్, నీ టీఆర్ఎస్ చరిత్రని మర్చిపోకు. తల్లిపాలు తాగి రొమ్ముగుద్దే నీలాంటి వాళ్ళు హేళన చేస్తే, ఆషాఢభూతి నీతులు చెప్తే వినే దీనస్థితిలో ఆంధ్రులం లేము, లేముగాక లేము. రెవెన్యూ డెఫిషిట్, రెవెన్యూ డెఫిషిట్, లోటు బడ్జెట్ అని అదేదో మా ఆంధ్రులు చేసుకున్న పాపంలాగా దెప్పుతున్నావు. ఎవడి దుర్మార్గం వల్ల, ఎవడి అసత్యాల వల్ల, ఎవడి అబద్ధాల వల్ల మాకు పదహారు వేల కోట్ల రూపాయల రెవెన్యూ లోటును అంటగట్టారు తలసాని. మా స్వేదం పెట్టుబడిగా మేము మీతో కలిసి నిర్మించిన సంపదలో మా న్యాయబద్ధమైన వాటాని కబ్జా చేసి మాకు అప్పులు అంటగట్టినప్పుడు, మా వెన్నులో కత్తిదించినప్పుడు నీ మొసలి కన్నీళ్లు ఏమైనాయి తలసాని? ధనిక రాష్ట్రం అని నువ్వు నీ నాయకుడు విర్రవీగుతున్నారుగా. కరెంటు బకాయిలు ఐదు వేల కోట్లు కట్టి మాట్లాడు మరి. విభజన చట్టం షెడ్యూల్ తొమ్మిది పదిలో ఉన్న సంస్థల హెడ్ క్వార్టర్స్, బిల్డింగ్స్, స్థలాలు, ఆస్తుల్లో మా వాటా మాకు పంపించి అప్పుడు నోరెత్తు. అప్పులు కట్టకుండా జల్సా చేసే దద్దమ్మలు, వ్యక్తిత్వహీనులు కూడా ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తూ మాట్లాడితే సహించడానికి ఇదేమన్నా సనత్ నగర్ అనుకుంటున్నావా, మోండా మార్కెట్ అనుకుంటున్నావా? నీకు లెక్క చెబుతా రాసుకో. ఇక్కడ యాభై నాలుగు లక్షల మందికి నెలకి రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. తొంభై మూడు లక్షల మందికి పదివేల రూపాయల పసుపు కుంకుమ ఇస్తున్నారు. మసిగుడ్డల కంటే హీనమైన బతుకమ్మ చీరలని ఆడపడుచులకి ఇచ్చిన బతుకు మీది. ఇక్కడ పాతిక వేల కోట్ల రుణమాఫీ అయింది. ఇక్కడ పట్టిసీమ నిర్మాణం జరిగింది. పోలవరం నిర్మాణం ప్రగతి చూసావా ఎప్పుడైనా? రాయలసీమలో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఫామ్ హౌసుల్లో తాగి పడుకునే ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారులు లేరిక్కడ. ఇది ఆంధ్రప్రదేశ్. గుండె దమ్మున్న జాతి ఇది. కంపలు నరికి బండలు పగలగొట్టి సంపద సృష్టించే జాతి ఇది. అవతల వాడి కంచంలోంచి లాక్కుని తినే పరాన్న భుక్కులకి, పారాసైట్స్కి ఈ జాతి ఆత్మగౌరవం అర్థం కాదు, కాబోదు. నీ రాష్ట్రానికి ఇంతవరకు మంత్రివర్గం అనే దిక్కు లేదు. నువ్వు ఈ రాష్ట్రంలో మంత్రుల కూర్పు గురించి మాట్లాడుతున్నావా? హవ్వా, సిగ్గే సిగ్గుపడుద్దయ్యా. నువ్వొచ్చి ఈ రాష్ట్రంలో బీసీలకు నాయకత్వం వహిస్తావా? నువ్వెంత, నీ అర్హత ఎంత, నీ నాయకత్వ ప్రతిభ ఎంత? ఆంధ్రప్రదేశ్ బీసీల గురించి నీకేం తెలుసు తలసాని? యాదవ, కురుమ, చాకలి, కమ్మరి, మంగలి, విశ్వబ్రాహ్మణ తదితర కులాల రెక్కల కష్టంతో సుసంపన్నమైన రాష్ట్రం ఇది. ఇది అన్నపూర్ణ, అడుక్కునే వాళ్ళకి అన్నం పెట్టి ఆదరించే రాష్ట్రం ఇది. నీలాంటోళ్ళు గడప బయట కాపలాకి నిల్చునే అర్హత కూడా లేదు. నువ్వొచ్చి నాయకత్వం వహించే దీనస్థితి లేదిక్కడ.
నీ బెదిరింపులు, నీ వాచాలత్వం, నీ ఉడత ఊపులు హైదరాబాద్లో చేసుకో. ఇంకోసారి ఆంధ్రుల గడ్డ మీద నిలబడి ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రుల్ని, ఆంధ్రప్రదేశ్ బీసీ కులాల్ని అవమానకరంగా మాట్లాడితే Khabaddhar Thalasani.